శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వరుల వారి పాదపద్మములకు నమస్కరిస్తూ, నా పేరు శారద, ఊరు ధర్మవరం. అంతిమ దైవ గ్రంథంలోని వజ్రవాక్యములు తొంభై ఏడు. మేము బరువైన గాలులను పంపుచున్నాము. మేమే వర్షాన్ని కురిపించి నీరును త్రాపిస్తున్నాము. మా వలన కాకపోతే మీరు జలమును సంపాదించుకోలేరు. పదైదో సుర ఇరవై రెండవ ఆయత్తు. మేమే బరువైన గాలులను పంపిస్తున్నాము, మరి ఆకాశం నుండి వర్షాన్ని కురిపిస్తున్నాము, దాన్ని మీకు త్రాపిస్తున్నాము. ఈ జలనిధిని సమ సమకూర్చుకోవడం అన్నది మీ వలన కాని పని. వివరము: ఈ వాక్యం కూడా సూక్ష్మజ్ఞాన అర్థంతో కూడుకున్నదే. పైకి వ్రాసింది ఒక్కటైతే లోపల అర్థం చేసుకోవలసినది మరొకటి ఉన్న ఉండును. దేవుడు ఏమి చెప్పినా ఎట్లు చెప్పినా తన జ్ఞాన తన జ్ఞానం గురించే చెప్పును. అందువలన చెప్పిన మాటలలో కని మనము కనిపించని దైవ జ్ఞానమునే వెతకాలి. అందువలన ఈ వాక్యంలో చెప్పిన మాటలకు జ్ఞాన సంబంధమైన అర్థమునే తీసుకుందాము. దాని ప్రకారం బరువైన గాలులు అనగా మనకి ఊపిరి ఆడక ఇబ్బంది పెట్టునవని అర్థం. దీని ప్రకారం ప్రపంచంలో ఎన్నో కష్టములతో కూడిన సంఘటనలని చెప్పవచ్చును. దేవుడు మానవుణ్ణి వాని కర్మ ప్రకారం కష్టపెట్టుచుండును. కష్టపెట్టడమే కాకుండా కష్టములు కష్టములకు కారణమైన పాపకర్మలు లేకుండా చేసుకోవడానికి దేవుడు దైవజ్ఞానాన్ని కూడా ఇచ్చాడు. దైవజ్ఞానం దేవుని దేవుని నుండి కనిపించని స్థలం నుండి వచ్చుచున్నది. కావున ఆకాశం నుండి వర్షాన్ని కురిపిస్తానన్నాడు. వర్షం ద్వారా నీరు లభించును. దేవుని ద్వారా వచ్చిన జ్ఞానమును ఆకాశ వర్షంగా చెప్పాడు. తినేది త్రాగేది అన్నప్పుడల్లా గ్రంథం చదవడం లేక వినడం, తరువాత త్రాగేదానిని జ్ఞానమును అర్థం జ్ఞానమును గ్రహించుకోవడం అని అర్థం చేసుకోవలెను. దేవుడు అందించిన జ్ఞానాన్ని గ్రహించుట వలన మనిషిలో ఉన్న పాపకర్మలు కాలిపోవును, అనగా క్షమించబడును. ఆ విధంగా జ్ఞా జ్ఞానమును మనము స్వయంగా తెలుసు పొందలేమని, దేవుడు సమకూర్చడం వలన మాత్రమే దైవ జ్ఞానాన్ని పొందగలమని తెలియచున్నది. ఈ వాక్యంలో ఈ వాక్యంలో కూడా బరువైన గాలులు అనగా మనిషి పడే కష్టాలు అని అర్థం చేసుకోవాలి. అట్లే ఆకాశం నుండి కురిసే వర్షం అనగా దేవుడు పైనుండి తలపై పైన తల నుండి జ్ఞానంను అందిస్తున్నాడని, దేవ దేవుని జ్ఞానమును అందిస్తున్నాడని అర్థం చేసుకోవాలి.
నీరును త్రాపిస్తున్నాము అనగా దైవజ్ఞానమును అర్థమవునట్లు చేయుచున్నాడని అర్థం చేసుకోవాలి. జలమును సంపాదించుకోలేరు, అది మీ వలన కాని పని అని అనడంలో అర్థమేమనగా దేవుని జ్ఞానమును మీరు స్వయంగా తెలియలేరని, దేవుడు అందిస్తేనే అది మీకు లభించునని చెప్పినట్లున్నది.